కూడా సార్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, సాధించే సత్తా మీ దగ్గర ఉంటే విజయం వైపు తీసుకెళ్లే బాధ్యత మాది అని చెప్పేసి అనుకునే ఒక visionary education leader. He knows the way, he goes the way, he shows the way. అలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ పర్సనాలిటీ అయినటువంటి ప్రకాష్ సార్ గారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి సార్కి దయచేసి గట్టిగా చప్పట్లు కొడదాం. అంతేకాకుండా మేడం గారు, ప్రిన్సిపాల్ మేడం గారు చాలా హాస్పిటాలిటీ, వండర్ఫుల్ హాస్పిటాలిటీ ఉంటుంది ఎప్పుడు కూడా. మేడం గారు అధ్యాపకులకే ఆదర్శం, కాంతులు వెదజల్లే దీపకలిక, గురువులకే గురువు అయినటువంటి మేడం గారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, అలాగే ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మండల విద్యాధికారి గారు, మరి అంతేకాకుండా సుభాష్ సార్ గారికి, మరి అంతేకాకుండా మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఆనందరావు పటేల్ సార్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మా మిత్రులు ఆనందిత ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి వాడేకర్ లక్ష్మణ్ సార్ గారికి, సాప పండరి సార్ గారికి, మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ, ముఖ్యంగా ఇక్కడ చాలామంది సార్ చెప్పినట్టుగా చాలామంది ప్రముఖులు ఉన్నారు, వారందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా మదర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మదర్స్ అందరు కూడా హ్యాండ్ రైజ్ చేయండి దయచేసి. మదర్స్ సగం హ్యాండ్సే రైజ్ అవుతున్నాయి. తల్లులందరూ ఒక్కసారి వావ్, నైస్ నైస్ నైస్. అమ్మ నవమాసాలు మోసి కని పెంచి తన కూతురు బాగుండాలి, తన కొడుకు బాగుండాలి అని అనుక్షణం తప్పించేటటువంటి అమ్మలందరికీ కూడా, ఎందుకంటే ప్రసవాన్ని సైతం చాలా ప్రశాంతంగా భరించేటటువంటి అమ్మలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి అమ్మలందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నాన్నలు నాన్నలు ఎందుకో వెనుకబడిపోయారు అన్నట్టుగా ఉండకండి దయచేసి. ప్రతి ఒక్క నాన్న కూడా ఇక్కడ ఉండేటటువంటి నాన్నలు ఎవరైతే ఉన్నారో తన రక్తాన్ని చెమట రూపం లోపల ఖర్చు పెడుతూ చాలీ చాలని జీతం ప్రొద్దున లేచి నుంచి రాత్రి వరకు నా యొక్క ఫ్యామిలీయే దైవం అని చెప్పేసి నడిపిస్తూ నడతను నేర్పుతూ నడకను నేర్పేటటువంటి నాన్నలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి నాన్నలందరూ దయచేసి గట్టిగా చప్పట్లు కొడదాం. సో ఇక్కడ ఎందుకో ఎనర్జీ తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు చాలా ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేస్తున్నారు. పేరెంట్స్ అందరం కూడా ఇట్లనే స్తబ్దంగా కూర్చుంటున్నాం. దయచేసి ఒక్కసారి మన సంస్కార్ స్కూల్కి ఈరోజు Samskar Samaroh twenty twenty five a joy with the parent, a day with the Samskar అనేటటువంటి జాయ్ పేరెంటింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నటువంటి ఈ సమయం లోపల మన యొక్క ఎనర్జీ చాలా అవసరం. దయచేసి రెండు చేతులు ఒకసారి పైకి లేపి గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి ఒక్క పేరెంట్ కూడా టూ మినిట్స్ వరకు ఆగొద్దు. మ్యూజిక్ ప్లీజ్, అక్కడ మ్యూజిక్ వస్తుంది. టూ మినిట్స్ వరకు కూడా దయచేసి పేరెంట్స్ అందరు కూడా మ్యూజిక్ ప్లీజ్. జోర్సే గట్టిగా ఆపద్దు. సూపర్. మా నరహరి ఇట్లా చేస్తాడు, మీరు కూడా అలా చేయాలి. ఒకసారి రెండు చేతులు పైకి లేపి.
జోర్సే. మధ్యలో కూడా కనిపించట్లేదు హ్యాండ్స్, నేను అబ్జర్వ్ చేస్తున్నా ఎవరిది కూడా హ్యాండ్ అనేది. ఓకే రైట్, జోర్సే. Super super, wonderful wonderful, super. ఇంకొంచెం ఎనర్జీ గట్టిగా.